Hi viewers, D S C content T H creations eighth class social studies history lesson five part వన్లోని కొన్ని అంశాలను చూద్దాం. ఈ టాపిక్లో పద్దెనిమిది వందల యాభై ఏడు ప్రజా తిరుగుబాటు అనంతర పరిణామాలు. ఎన్నో శతాబ్దము మధ్యకాలము నుంచి నవాబులు, రాజులు ఆధిపత్యం బలహీనపడడం చూశాము. పదిహేడు, పంతొమ్మిది, పద్దెనిమిది, పదహారు. పేష్వా రెండో బాజీరావు దత్తపుత్రుడు తాంతియా తోపే, నానాసాహెబ్, మహాదాజీ సింధియా, హోల్కర్. పద్దెనిమిది వందల ఒకటిలో అవధ్ పై సైన్య సహకార పద్ధతి బలవంతముగా రుద్ది దానిని ఏ సంవత్సరంలో స్వాధీనము చేసుకున్నారు? పద్దెనిమిది వందల యాభై తొమ్మిది, పద్దెనిమిది వందల యాభై ఏడు, పద్దెనిమిది వందల యాభై ఐదు, పద్దెనిమిది వందల యాభై ఆరు. విలీనము చేసుకున్న భూభాగాలలో సరైన పరిపాలన జరగాలి అంటే బ్రిటిష్ పాలన అవసరమని ప్రకటించాడు. Warren Hastings, Lord Hastings, Canning, Dalhousie. Bahadur Shah Zafar మరణానంతరం రాజకుటుంబ నివాసాన్ని ఎర్రకోట నుండి ఢిల్లీలోని మరొక ప్రాంతానికి మార్చబడుతుందని ఏ గవర్నర్ జనరల్ పద్దెనిమిది వందల నలభై తొమ్మిదిలో ప్రకటించాడు? Lord Canning, Wellesley, Dalhousie, Cornwallis. Bahadur Shah Zafar మరణానంతరం అతని వారసులనెవరినీ రాజులుగా గుర్తించడము జరగదని, వారిని కేవలం యువరాజులుగా మాత్రమే పిలవడం జరుగుతుందని పద్దెనిమిది వందల యాభై ఆరులో ఎవరు ప్రకటించారు? Dalhousie, Cornwallis, Lord Canning, Wellesley.
కంపెనీ ఉద్యోగస్తులైన భారతీయ సైనికుల సైతము అసంతృప్తిగా ఉండుటకు కారణము వేతనాలు, భత్యాలు, ఉద్యోగ నియమ నిబంధనలకు సంబంధించి. వేతనాలు, భత్యాలు, ఉద్యోగ నియమ నిబంధనలకు సంబంధించి. నూతన పరిపాలన అంశాలు వాటి మతపరమైన సున్నిత అంశాలను, నమ్మకాలను ఉల్లంఘించడం. ఆ రోజులలో సముద్రాన్ని దాటితే మతాన్ని, కులాన్ని కోల్పోతామనే భావన. పైవన్నీ సరైనవే. పద్దెనిమిది వందల ఇరవై నాలుగులో సైనికులు కంపెనీ తరపున పోరాడటానికి సముద్ర మార్గము ద్వారా ఏ ప్రాంతము వెళ్ళమన్నప్పుడు భూమార్గము ద్వారా మాత్రమే వెళ్ళటానికి అంగీకరించారు. ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, బర్మా, నేపాల్. పద్దెనిమిది వందల యాభై ఆరులో కంపెనీ ఒక కొత్త చట్టం ప్రకారము కంపెనీలో ఉద్యోగం చేయాలి అంటే బలవంతముగా భూమార్గము ద్వారా వెళ్ళడానికి అంగీకరించాలి. కంపెనీలో సైన్యములో చేరాలంటే కంపెనీ తరపున పోరాడటానికి సముద్ర మార్గము ద్వారా వెళ్ళనవసరము లేదు. కంపెనీలో సైన్యము ఉద్యోగంలో చేరాలంటే అవసరమైనప్పుడు సముద్ర మార్గములో వెళ్ళడానికి అంగీకరించాలి. పైవన్నీ. పద్దెనిమిది వందల యాభైలో క్రైస్తవ మతంలోకి మారడాన్ని సులభతరం చేస్తూ ఒక కొత్త చట్టం ప్రకారము క్రైస్తవ మతములోకి మారిన భారతీయులకు పూర్వీకుల నుండి వచ్చిన వారసత్వ ఆస్తి పొందే వీలు. భారతీయులు క్రైస్తవ మతములోకి మారితే తమ మత విశ్వాసాలను, ఆచారాలను రక్షించబడతాయి.
తమ మతాన్ని, తమ మత విశ్వాసాలను, ఆచారాలను బ్రిటిష్ వారు నాశనం చేస్తున్నారనే భావన ఎక్కువయింది. నాలుగు ఒకటి మరియు మూడు. మజా ప్రవాస్ రాసినది. విష్ణుభట్ పాండే, విష్ణుభట్ గాడ్సే, నార్గేట్ పాండే, సీతారాం పాండే. హిందూ ముస్లిం మతాలను రూపుమాపాలనే ఉద్దేశంతో బ్రిటిష్ వారు తయారు చేసిన జాబితా ఎనభై మూడు నియమాలు, ఎనభై ఐదు నియమాలు, ఎనభై నాలుగు నియమాలు, ఎనభై ఆరు నియమాలు. పద్దెనిమిది వందల అరవై ఒకటిలో సిపాయి నుండి సుబే సుబేదార్ అనే పుస్తక రచన. భాష తెలుగు, సంస్కృతము, హిందీ, అవధి. సిపాయి నుండి సుబేదార్ అనే పుస్తక రచనను ఆంగ్లంలోకి రాసినది నార్గేట్ పాండే, సీతారాం పాండే, విష్ణుభట్ గాడ్సే, హెచ్ఎం గాడ్సే. కంపెనీ తుపాకులలో వాడే తూటాలు ఆవు, పంది కొవ్వుతో తయారు చేయబడ్డాయని వదంతి వ్యాపించడం వలన జరిగిన ఫలితము. అవధను ఆక్రమించుకోవడము, ఈ తూటాలు వాడితే హిందూ ముస్లిం సిపాయిలు అపవిత్రము అవుతారని, కేవలం క్రైస్తవ మతంలోకి మార్చాలనే లక్ష్యంతో ఈ తూటాలను ప్రవేశపెట్టడం. ఇవన్నీ సరైనవే. పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు ఏ ప్రాంతంలో ప్రారంభమయ్యింది? ఢిల్లీ, లక్నో, ఝాన్సీ, మీరట్.
ప్రపంచంలోనే అతిపెద్ద సాయుధ తిరుగుబాటు పద్దెనిమిదవ శతాబ్దంలో జరిగిన సాయుధ తిరుగుబాటు, పదిహేడవ శతాబ్దంలో జరిగిన సాయుధ తిరుగుబాటు, పంతొమ్మిదవ శతాబ్దంలో జరిగిన సాయుధ తిరుగుబాటు. పైవేవి కావు. ఏప్రిల్ ఎనిమిది పద్దెనిమిది వందల యాభై ఏడు ఉరి తీసిన యువ సైనికుడు ఎవరు? నానాసాహెబ్, వాజిద్ అలీషా, మంగళ్ పాండే. మంగళ్ పాండే, బిర్జిస్ ఖాదర్. సిపాయిల తిరుగుబాటు జరిగినది మార్చి తొమ్మిది పద్దెనిమిది వందల యాభై ఏడు, ఏప్రిల్ తొమ్మిది పద్దెనిమిది వందల యాభై ఏడు, మే తొమ్మిది పద్దెనిమిది వందల యాభై ఏడు, జనవరి తొమ్మిది పద్దెనిమిది వందల యాభై ఏడు. ఫిరంగీలు అనగా ఫిరంగీలు అనగా ఒక యుద్ధ పరికరము, విదేశీయులు, వ్యాపార స్థావరము, ఆయుధాలు దాచే స్థలము. Thank you viewers. ఈ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల అన్ని నోటిఫికేషన్లు పొందుతారు. Thank you very much.